మాటలు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నేర్చుకుందాం. చాలా చిన్ని చిన్ని మాటలు. రైట్. ఫస్ట్ వర్డ్ ఎప్పుడు వెళతావు? ఎప్పుడు వెళతావు? When will you go? When will you go? నువ్వు ఎప్పుడు వెళతావు? వెళతావు అన్నాను కాబట్టి ఇక్కడ నేను విల్ అనేటువంటి వర్డ్ ఇక్కడ నేను రాశాను అన్నమాట. రైట్. ఎందుకు వచ్చావు? పని అయిపోయింది, అయిపోయింది కాబట్టి మనం డిడ్ వాడుకోవాలి. ఎప్పుడు వచ్చావు? ఎందుకు వచ్చావు? ఎందుకు అంటే why. So why did you come? Why did you come? ఎందుకు వచ్చావు? Why did you come? ఎందుకు వచ్చావు? డిడ్ ఎందుకు వచ్చింది? జరిగిపోయింది కాబట్టి వచ్చింది. Why did you come? Why. ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు? How many people came? How many people came? ఎంతమంది వచ్చారు? How many people came? How many people came? ఎంతమంది వచ్చారు అని మనం చెప్తాం అనమాట. రైట్. నువ్వు పద్ధతిగా ఉండు. ఎవరన్నా పద్ధతిగా ఉండు అంటానికి ఏమనాలి? Behave yourself. Behave yourself. పద్ధతిగా ఉండు అంటే చిల్లర వేషాలు ఏమాక పద్ధతిగా ఉండు, చక్కగా ఉండు అని చెప్పడాన్ని బిహేవ్ your self అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. రైట్. రైట్. ఓకే. నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? What are you thinking? What are you thinking? What are you thinking? నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? What are you thinking? నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? రైట్. అతను నాకేమీ చెప్పలేదు. అతను నాకేమీ చెప్పలేదు. He did not he did not tell me anything. He did not tell me anything. ఆయన నాకు ఏమీ చెప్పలేదు. ఈ విధంగా మనము సెంటెన్సెస్ మనం రాస్తూ ఉంటాం. చిన్ని చిన్ని వాక్యాలు, కానీ మనం రోజు వాడేటువంటి పదాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనం రోజు వాడేటువంటి పదాలు. రైట్. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ ఏముందో చూద్దాం. రైట్. వర్షం, పెద్ద వర్షం పడుతుంది అంటాం. పెద్ద వర్షం పడుతుంది అంటానికి చూడండి ఎలా రాస్తాం. It is raining. It is raining cats and dogs. It is raining cats and dogs. ఈ క్యాట్స్ డాగ్స్కి ఏం సంబంధం లేదు ఇక్కడ, కానీ పెద్ద వర్షం పడుతుంది అని చెప్పి అంటానికి it is raining cats అంటాం. కుండపోత అంటాం కదా, కుండపోతగా వర్షం పడుతుంది అని మనం చెప్తాం. రైట్. ఎవరిని కలిశావు? ఎవరిని అంటే హూమ్. కలిసావు అంటే అయిపోయింది కాబట్టి did. Right. Whom did you meet? Whom did you meet? ఎవరిని కలిశావు? అదే ఎందుకు కలిశావు అన్నావు అనుకోండి, why did you meet అని చెప్పి చెప్తాను నేను. Why did you meet? Right. నువ్వు పొద్దున్న ఎన్నింటికి లేసావు? నువ్వు పొద్దున్న ఎన్నింటికి లేసావు? Right. What time what time did you wake up? What time did you wake up? What time did you wake up? ఇంకా కావాలంటే this morning అని పెట్టుకోండి. What time did you wake up this morning? నువ్వు పొద్దున్న ఏ టైంకి లేసావు? మళ్ళీ what time ఏ టైంకి, జరిగిపోయిన పని కాబట్టి ఇక్కడ నేను డిడ్ అనేది రాశాను. What time did you wake up this morning? Right. ఆలస్యం అయిపోతుంది, ఆలస్యం అవుతుంది. It is getting late. It is getting late. ఆలస్యం అవుతుంది, ఆలస్యం అయిపోతుంది. It is getting late. Right. నన్నేమీ అడగొద్దు, నన్నేమీ అడగొద్దు. Don't ask me anything. Don't ask me anything. నన్ను ఏమీ అడగొద్దు అని చెప్పి అనటానికి ఈ విధంగా మనం చెప్తాం అన్నమాట. ఓకే, రైట్. నెక్స్ట్ ఏముందో చూద్దాం. నెక్స్ట్ ఏముందో చూద్దాం దీనిలో. రైట్. అతనికి ఏమీ చెప్పొద్దు, అతనికి ఏమీ చెప్పొద్దు. Don't tell him, don't tell him anything. ఆయనకి ఏమీ చెప్పొద్దు. Don't tell him anything. అతనికి ఏమీ చెప్పొద్దు, అతనికి ఏమీ చెప్పొద్దు. నువ్వు లేటుగా వచ్చావు, నువ్వు లేటుగా వచ్చావు. You came late. You came late. నువ్వు లేటుగా వచ్చావు, ఆలస్యంగా వచ్చావు. You came late. Right. Kamala పాటలు చాలా బాగా పాడుతుంది. కమల పాటలు చాలా బాగా పాడుతుంది. రెగ్యులర్ యాక్షన్ కాబట్టి, ఎప్పుడు జరిగే పని కాబట్టి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. Right. So Kamala sings songs. Kamala sings songs very well. Kamala sings songs very well. Kamala పాటలు చాలా బాగా పాడుతుంది. Kamala sings songs very well. నేను ఆగలేను, నేను ఎక్కువసేపు ఉండలేను అని. I can't wait. I can't wait. నేను ఎక్కువసేపు నేను వెయిట్ చేయలేను, ఎక్కువసేపు నేను వెయిట్ చేయలేను అని చెప్పంటే తొందరగా తొందరగా నా పని పూర్తి చేయండి అని, తొందరగా నా పని పూర్తి చేయండి అని. రైట్. నన్ను కిటికీ తెరవమంటారా? పర్మిషన్ అడుగుతున్నాం. నన్ను కిటికీ తెరవమంటారా? May I open the window? May I open the window? నన్ను కిటికీ తెరవమంటారా? పర్మిషన్ కూడా అన్నమాట. May I open the window? నన్ను కిటికీ తెరవమంటారా? రైట్. ఈరోజు ఏ రోజు అంటే వారం అడుగుతున్నాడు. ఈరోజు ఏ రోజు? What day What day is it today? What day is it today? ఈరోజు ఏమి రోజు? What day is it today? ఈరోజు ఈ రోజు ఏ రోజు? రైట్. ఈరోజు ఏ తారీఖు అని అడగాలనుకోండి. What date what date is it today? What date is it today? ఈరోజు తారీఖు ఏంటి అని చెప్పి అడుగుతున్నాం అనుకోండి. రైట్. నువ్వు హోంవర్క్ చేసావా? అయిపోయింది కాబట్టి did did you did you do your homework? Did you do your homework? నువ్వు నీ హోంవర్క్ చేసావా? Did you do your homework? నువ్వు హోంవర్క్ చేసావా? రైట్. స్కూల్కి వెళ్ళడానికి టైం అయింది. స్కూల్కి వెళ్ళడానికి టైం అయింది. It is time it is time to go to school. It is time to go to school. స్కూల్కి వెళ్ళే టైం అయింది. It is time to go to school. Right. Alarm మోగింది. అలారం మోగింది. రైట్. అలారం the పెట్టండి, ఇక్కడ ది పెట్టండి. The alarm went off. The alarm went off అంటే అలారం మోగింది అంటే మోగటాన్ని గో ఆఫ్ అంటాం. పాస్ట్ టెన్స్లో కాబట్టి మనం వెంట్ ఆఫ్ అని చెప్పి చెప్తాం అన్నమాట. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Good day to you all.